ప్రత్యక్షంగా చూసింది విజయవాడ లాంటి చోట్ల ఫస్ట్లో చూశాను 95 2004 మధ్యలో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన ఏది తర్వాత తేజలో అప్పుడే పనిచేశాను నేను.
హ్మ్.
తేజ తరపున 5 జిల్లాలు చూశాను నేను.
హ్మ్.
2003 టైంలో TV9కి స్టార్ట్ అయ్యాం, అప్పుడు చూసాం.
అవును. హ్మ్.
ఎంత పర్ఫెక్ట్ అంటే ఒక కంప్లైంట్ లా అండ్ ఆర్డర్ వచ్చిందంటే పోలీస్ పరిగెత్తుకెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసేవాళ్ళు, ఎఫ్ఐఆర్ కట్టకుండా ఎవడుండేవాడు కాదు.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే సొంత పార్టీ వాళ్ళను కూడా రౌడీజం చేయనిచ్చేవాడు కాదు, సొంత పార్టీ వాళ్ళ దందాన్ని ఆపేవాడు.
హ్మ్. హ్మ్.
అది నాడు చంద్రబాబు.
హ్మ్.
ఇవాళ చంద్రబాబు అది కావాల. 95 2004 అంటే అధికారులు తిట్టే బాబు కాదు కావాల్సింది, వీళ్ళని కంట్రోల్ చేసే బాబు అవ్వాలా.
హ్మ్. హ్మ్.
సొంత పార్టీ వాడైనా దందా చేయకుండా చూడాలి. ఇవాళ జరుగుతున్న అరాచకాలు, పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ తీసుకోరు, ప్లస్ అక్కడ గొడవలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తలకాయలు పగల కొడుతున్నారా, ఆస్తులు లాక్కుంటున్నారా, లేకపోతే కనుక దుకాణాలు ధ్వంసం చేస్తున్నారా, అరాచకం చేస్తున్నారు గ్రౌండ్ లెవెల్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఎందుకు, ఇదివరకటి రోజుల్లో పేపర్లో ఒక వార్త వచ్చిందంటే వచ్చిన టెలికాస్ట్ అయిన అరగంటలో కన్సర్న్ జిల్లా ఇన్ఛార్జికి నోటీస్ ఉండేది, షోకాజ్ నోటీస్, సమాధానం వీళ్ళు ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. అదే.
అట్లాంటి నేను ప్రత్యక్షంగా ఎన్ని వార్తలు రాశాను, ఎన్నిసార్లు స్పందించారు, ఎంత సంతోషపడేవాళ్ళం. అందుకే చంద్రబాబు అంటే నాకు బాగా ఇష్టం అట్లాంటి వాటిట్లో.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అనంతపురం జిల్లాలో టమోటా రైతులకి ఒక అసోసియేషన్ పేరు పెట్టి మండి అసోసియేషన్ అని, రోజుకి పెద్ద లారీ అయితే 2,500, చిన్న లారీ అయితే 500 1000 రూపాయలు దోచేస్తున్నారట, మామూలు వసూలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వార్త వస్తుంది పేపర్లో, సరే ఈనాడు జ్యోతి రాయట్లేదు, సాక్షి వాళ్ళు రాస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు నచ్చిన పేపర్లు లేకపోతే నీకు భజన చేసే పేపర్లతో దండగా.
అంతే. అవును.
ఎప్పుడైనా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం పేపర్ చూడాలి.